సో ఏపీలో ఓటర్లకు ఏది కావాలన్నా ఇస్తాం, ఓటు మాత్రం వేయండి, ఎంతైనా తీసుకోండి, ఓటు వేయించండి. రీసోర్స్ పర్సన్లకు వైకాపా ఎర, ప్యాకేజీలకు తలొగ్గిన కొందరు ఆర్పీలు, మహిళా సంఘాలతో రహస్య భేటీలు. విశాఖ, విజయవాడ, కాకినాడ, గుంటూరులో ఇప్పటికే తాయిలాలు పంపిణీ. పట్టణ పొదుపు సంఘాల నిర్వహణలో క్షేత్రస్థాయిలో క్రియాశీలకంగా వ్యవహరించే రీసోర్స్ పర్సన్లు ఆర్పీలను వైకాపా నేతలు అయితే ప్రలోభాలు పడుతున్నారు. మహిళల ఓట్లు తమకే కేటాయించే అంటే వేయించాలని వారికి ప్యాకేజీలు ఇస్తున్నారు. అనేక చోట్ల ఆర్పీలు అంగీకరించడంతో వారికి భారీగా సొమ్ములు ఇస్తున్నట్లు తెలుస్తుంది. రీసోర్స్ పర్సన్లను నియంత్రించాల్సిన పురపాలక, నగరపాలక సంస్థల అధికారులు ప్రేక్షక పాత్ర అయితే వహిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ ఇప్పటికే తాయిలాలు అయితే జరిగింది. ఇప్పటికే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం చెల్లిస్తుందన్నమాట ప్రభుత్వం ఆర్పీలకు. ఒక్కో ఆర్పీ పరిధిలో ఇరవై ఐదు సంఘాలు అయితే ఉండగా ఒక్కో సంఘంలో పది మంది సభ్యులు అయితే చొప్పున రెండు వందల యాభై మంది అయితే ఉంటారు. ఒక్కో నియోజకవర్గంలో ముప్పై వేల నుంచి నలభై వేల మంది అయితే సభ్యులు ఉంటారని అంచనా వేస్తున్నారు. సో వీరందరికీ కూడా డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఏ నగరం చూసినా కూడా అదే తీరైతే కనబడుతూ ఉంది. ఏ నగరంలో కూడా ఇప్పటికే ఒక్కో ఆర్పీకి ఏకంగా ఇరవై ఐదు వేలు చొప్పున అయితే నజరాలు అయితే అందించారు. ఇక మహిళల పొదుపు మహిళా సంఘాలకు సంబంధించి కూడా ఒక్కొక్కరికి ఐదు వేలు అయితే ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతున్నారన్నమాట. కాకినాడ నగర పరిధిలో కూడా వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరు ఎన్నికలకు కూడా అమల్లోకి వచ్చే ముందే ఆర్పీలతో సమావేశమై వారికి మద్దతు ఇవ్వాలని వారికి అయితే కానుకలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూప్లో ఉన్న ఒక్కొక్క మహిళకి కూడా ఐదు వేల రూపాయలు చొప్పున ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.